హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం రస్కులతో స్వీట్ అయితే తయారు చేసుకుందాము. చక్కగా ఇలా రస్కులు అలాగే పాలు పంచదారతో చాలా సింపుల్గా ఇలా ఇంట్లోనే స్వీట్ అయితే తయారు చేసుకోవచ్చు. ముందుగా ఇలా కొన్ని రస్కులు అయితే ఇలా తీసుకోవాలన్నమాట. తీసుకొని స్టవ్ మీద కొంచెం ఆయిల్ పెట్టుకొని లో టు మీడియంలోనే ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత ఓ నాలుగేసి రస్కులు వేసి ఇలా వేయించుకోవాలన్నమాట. రస్కులు బేగ వేగిపోతే ఇలా వేసిన వెంటనే అటు ఇటు ఇలా తిప్పుకొని వెంటనే మనం తీసేస్తూ ఉండాలన్నమాట. మరి ఎక్కువ ఉంచినా సరే మాడిపోతాయి. ఆయిల్ కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఉండేలా చూసుకోండి. ఇలాగా మొత్తం రస్కులని ఇలా వేయించుకోవాలి. అటు ఇటు కూడా ఇలా వేగిన తర్వాత వెంటనే తీసేసుకోవాలన్నమాట. మనకి చాలా వెంటనే వేగిపోతాయి. వేగిన తర్వాత ఇలా జాలి దాంట్లో వేసుకున్నారంటే మనకి ఏదైనా ఆయిల్ అది ఉన్నా సరే కిందనైతే ఉండిపోద్ది. అలాగే నెక్స్ట్ ఉన్న రస్కులు కూడా ఇలాగే ఈ విధంగానే వేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఈ రస్కులన్నీ కూడా ఇలా వేయించేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలాగ ఒక జాలి దాంట్లో కొంతసేపు ఇలా ఉగ్గేసారంటే కిందన చూడండి ఆయిల్ అనేది ఇలాగే ఏమైనా ఆయిల్ అది ఉంటే ఇలా ఉండిపోద్ది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం టీ గ్లాస్తో కొంచెం పంచదార అయితే వేసుకొని అందులో కొంచెం నీళ్ళు పోసుకొని మరిగించుకోవాలి. ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ వేసి మనకి గులాబ్ జామ్ పాకం వచ్చే వరకు కూడా మనం ఉడికించుకోవాలి. జస్ట్ ఇలా చేతికి అంటుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసి దీని అయితే పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇప్పుడు ఒక కళాయి అయితే పెట్టుకొని మనం పాల మిశ్రమం అయితే తయారు చేసుకుందాము. ఇప్పుడు నేను ఒక కళాయి పెట్టుకొని ఒక అర లీటర్ పాలు అయితే మరిగించుకుంటున్నాను. అలాగే కొంచెం పాలలో కొంచెం నేను కస్టర్డ్ పౌడర్ 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. దీని ప్లేస్లో మీరు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని పక్కన పెట్టుకొని పాలని బాగా మరిగిన తర్వాత ఇందులో కొంచెం తగినంతగా పంచదార అయితే వేసుకోవాలి. పంచదార బాగా కరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ పాలు కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కొంచెం ఉడికించుకోవాలి. అలాగే కొంచెం మీకు ఫుడ్ కలర్ ఇష్టమైతే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ లైట్గా అయితే వేసుకుంటున్నాను. ఇలా ఎల్లో ఫుడ్ కలర్ అయితే కొంచెం ఇలా వేసుకొని ఒక్క 10 నిమిషాలు మనకు ఉడికితే సరిపోద్ది. మరియు మనకి తిక్కగా అవ్వాల్సిన పని లేదు, లిక్విడ్లా ఉంటేనే మనకి బాగుంటుంది అనమాట. ఇలా కొంచెం బాగా ఉడకాలి. ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలిపితే ఇలా ఉడికించుకోండి. మనకి ఇలా చక్కగా చక్క ఉడికిపోద్ది. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకొని ఇందాక మనం వేయించుకున్న రసగుల్ని ఈ పాకంలో వేసుకొని రెండేసి ఒక్కొక్కటి ఇలాగా 1 2 వేసుకొని చక్కగా అటు ఇటు కూడా బాగా పాకం పట్టించాలన్నమాట. పట్టించి ఒక ప్లేట్లో అయితే ఇలాగా వేసుకోవాలన్నమాట. అటు ఇటు కూడా బాగా పాకం అయితే పట్టించండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్లేట్లోనే మీరు సెట్ చేసుకోవాలి. కొంచెం లోతున్న ప్లేట్లో సెట్ చేసుకోండి, ఎందుకంటే ఇందులోనే మనం పాల మిశ్రమం కూడా వేస్తాం కాబట్టి. అలాగే ఇవన్నీ కూడా ఈ ప్లేట్ నిండా కూడా ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ కస్టర్డ్ పాలు కూడా ఈ రస్కుల మీద వేసేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం కొంచెంగా రస్కులకి అన్నీ కూడా పట్టిలాగా ఇలా పైన ఇలా పూర్తిగా ఇలా వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఇలాగే మొత్తం పాలన్నీ కూడా ఇలా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని పక్కన పెట్టుకున్నారంటే చక్కగా రస్కులన్నీ కూడా ఈ పాలన్నీ కూడా పీలుస్తాయి అనమాట. అలాగే మనకు బాగా చల్లారుతుంది. చల్లారిన తర్వాత మీరు సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టి కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్. మనకి ఇవన్నీ కూడా నానిన తర్వాత చాలా జ్యూసీగా ఈ రస్క్ అయితే తయారవుతుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగానే ఉంటుందండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటుంది. Okay friends, bye.